ఈ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్నప్పటి నుంచి 10 to 15 మిగిలిపోతున్నాయి మాకు పైసలు. నా పేరు రమేష్, ఎఫ్ఎంసీజీ డిస్ట్రిబ్యూటర్ని 2ME. నేను ఇన్స్టాగ్రామ్లో ఆయలర్ ఆటోను చెక్ చేసినాం. సేల్స్ ఆఫీసర్ మా దగ్గరకు వచ్చి ఒక రోజు ట్రయల్ ఇచ్చారు. ట్రయల్ ఇస్తే మాకు బండి నచ్చి మేము వెళ్ళి బండి కొనుక్కున్నాం. ఆటో ఒకసారి ఛార్జ్ చేస్తే 110 నుంచి 120 వరకు కిలోమీటర్లు వస్తున్నాయి. పికప్ కూడా బాగుంది. అంతేకాకుండా అన్ని ఆటోలలో చెక్ చేసి చూస్తే ఐలర్ హైలోడే మాకు మంచిగా అనిపించింది. అందుకే ఈ ఆటో తీసుకున్నాం. ఎలక్ట్రికల్ వెహికల్ ఎందుకు తీసుకున్నా అంటే ఇంతకుముందు డీజిల్ బండి వాడినా నేను. ఆయిల్ చేంజ్, డీజిల్ దానికి చాలా ఇబ్బంది అవుతుండే. 10 నుంచి 15 వరకు ఖర్చు అవుతుండే ఇంతకుముందు. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్నప్పటి నుంచి 10 to 15 మిగిలిపోతున్నాయి మాకు పైసలు. బిల్ట్ క్వాలిటీ బాగుంది, గ్రౌండ్ క్వాలిటీ కూడా బాగుంది. స్పీడ్ బ్రేకర్లు వచ్చినా బండికి ఏమి ఇబ్బంది లేదు. వాటర్ ఉన్నా కానీ బాగా వెళ్ళిపోతుంది. ఆయలర్ ఆటో తీసుకున్న నుంచి నెలకు 30 నుంచి 40 వేలు సంపాదిస్తున్నా. ఈ ఆటో మంచిగా ఉంది. ఆటోలో షేపర్డ్ యాప్ ఉంది. దాని నుంచి మనం బ్యాటరీ టెంపరేచర్ తెలుసుకోవచ్చు, బ్యాటరీ ఛార్జింగ్ తెలుసుకోవచ్చు, ఆ ఆటో ఎక్కడ ఉందో ట్రాక్ చేసుకోవచ్చు. ఆలోచించు ఎలక్ట్రిక్, ఆలోచించు ఆయలర్.